Rajamouli Mahesh movie వచ్చే ఏడాది సంక్రాంతి తర్వాతే మొదలవుతుందని మహేష్ ఫ్యాన్స్ కూడా కామయ్యారు. లేదంటే సోషల్ మీడియాలో SSMB29 పై రచ్చరచ్చ చేసేవారు. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ఆతృత పడే కొద్దీ ఈ చిత్రం అలా అలా లేట్ అవుతూనే ఉంది. రాజమౌళి మహేష్ మూవీ కోసం స్క్రిప్ట్ చెక్కడమే కాదు, ఈ చిత్రానికి సరిపోయే లొకేషన్స్ వేటలో తలమునకలై ఉన్నారు. మహేష్ కూడా రాజమౌళి పిలుపు కోసం మేక్ ఓవర్ అవుతూ జిమ్లో కష్టపడుతున్నారు. అయితే రాజమౌళి మహేష్ మూవీకి సంబంధించిన ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హైలైట్ అయింది. అదేమిటంటే రాజమౌళి మహేష్తో ముందుగా ఈ చిత్రాన్ని వారణాసి నుంచి మొదలు పెట్టబోతున్నారట. అందుకు వారణాసి వెళ్ళకపోయినా హైదరాబాద్ శివార్లలో వారణాసి సెట్ రెడీ అవుతుందని, అక్కడ మొదలైన కథ సౌత్ ఆఫ్రికా అడవులకు షిఫ్ట్ అయ్యి సినిమాలోని మేజర్ పార్ట్ చిత్రీకరణ అక్కడ అడవుల్లోనే ఉండబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే సౌత్ ఆఫ్రికాలోని పలు లొకేషన్స్ ని చూసి రాజమౌళి లాక్ చేసుకున్నారు. ఇక SSMB29 Pongal తర్వాతే అంటే ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ షూట్ కి తీసుకువెళ్లేలా రాజమౌళి ప్లాన్ చేసుకుంటున్నట్లుగా టాక్.